రేపు తెలంగాణ వ్యాప్తంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన ఉద్దేశంతో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి బంద్కు మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతునిస్తుంది. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ముప్పై మూడు ఉన్న రిజర్వేషన్ను ఇరవై మూడు శాతానికి తగ్గించి మరి బీసీలకు మరి పెద్ద ఎత్తున అన్యాయం చేసి అదే మరి చట్టం ఏదైతే తీసుకొచ్చిరో ఆ చట్టం ఈరోజు గుదిబండగా మారడం మనందరి మన దురదృష్టంగా భావిస్తూ, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కులగణన తెలంగాణ వ్యాప్తంగా కులగణన చేసి బీసీలను మరి యాభై రెండు శాతం ఉంది కాబట్టి మరందరికీ నలభై రెండు శాతము మరి రిజర్వేషన్ కల్పిస్తూ మరి చట్టబద్ధమైన ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఏదైతే మరి గవర్నర్ గారి దగ్గర మరి ఒక బిల్లు పెండింగ్ లో ఉండడం చాలా దురదృష్టకరం. ఏదైతే ఆ బిల్లు గురించి మరి బీజేపీ నాయకులు కూడా ఇంతవరకు కూడా మాట్లాడకుండా ఏదైతే ఇటు బీసీలకు ఇటు తెలంగాణకు అన్యాయం తీవ్రంగా అన్యాయిస్తున్న మరి సంఘటన అందరూ తెలిసిందే. ఏదైతే ఇటు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మరి దోస్తులుగా వ్యవహరిస్తూ ఈ రోజు తెలంగాణలోని బీసీ కులాలను ఇంకా కూడా వెనుకబాటుకు గురి చేయడం చాలా దురదృష్టకరం. ఏదైతే గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదైతే నిన్న మరి మా బంద్కు పూర్తిగా మద్దతు ఇస్తూ పిలుపునివ్వడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ రోజు బీసీల కోసం కొట్లాడింది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముప్పై రెండు శాతం తీసుకొస్తే దాన్ని కేసీఆర్ గారు మరి ఇరవై మూడు శాతం తగ్గించడం, దాని తర్వాత మళ్లీ పార్టీ బీసీలకు ఏ విధంగా న్యాయం చేస్తుందో మీరు అందరూ గమనించాలి. అదే తరుణంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి అదే బీజేపీ పార్టీ కావచ్చు, మరి బీసీలకు ఎంత అన్యాయం చేస్తుందో మీరు అందరూ గమనిస్తూ వారి ద్వంద్వ వైఖరిని మరి తిప్పెట్టాలని చెప్పేసి ప్రజలందరికీ ఈ రోజు అయితే పిలుపునిస్తూ రేపు జరిగే బంద్లో మా కాంగ్రెస్ పార్టీ మరి మా పట్టణ అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించిన నాయకులందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున చేస్తాం విధానం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క బంద్కు వ్యాపార సంఘం ఏదైతే ఆటో సంఘం కావచ్చు, ఇటు పూర్తి వాణిజ్య వ్యాపార సంఘాలన్నీ కూడా మద్దతు ఇస్తే మరి ఇస్తే మరి మనం బీసీల మరి బలం చూపెట్టాలని చెప్పేసి ఈ యొక్క పిలుపునిస్తూ అందరం కూడా ఈ యొక్క బంద్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.